మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు దేశం చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఈరోజు మరి మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించి పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాన్ని వెలిగించి ఆ వెలుగులో మనం నడుస్తుంటే దేవుడు సంతోషపడాలనుకుంటున్నాడు. దేవుని పిల్లారా, మనందరం కూడా ఆ మాటల చేత వెలిగించుకుందాం. ఒకసారి మనం చూడగలిగితే యాకోబుకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో మనకి చక్కటి మాటలు దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. చూద్దాం. నా సహోదరులారా, ప్రభు నామమును బోధించు ప్రవక్తల శ్రమను శ్రమ అనుభవమును ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి అని రాయబడింది. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ప్రకటించిన ప్రవక్తలు మీరు జ్ఞాపకం చేసుకొని వారి శ్రమను, వాళ్ళ అనుభవాన్ని, ఓపికను మీరు మాదిరిగా పెట్టుకోండి. అంటే మీరు చక్కగా మీరు నడవబోయే బాట, రూటు వాటికి వీటిని ముందు పెట్టుకుంటే మీరు ప్రభువును బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ ఆ మార్గంలో అలయకుండా మీరు పరిగెత్తగలరు. అలా అలయచిపోకుండా మీరు నడవగలడు. శ్రమ వచ్చినప్పటికీ అవిగాను నువ్వు చూసుకోగలిగితే దేవుని పిల్లారా, కుడికి ఎడమకి తిరగకుండా చక్కగా నువ్వు నడుస్తావు, నిత్య జీవాన్ని చేపట్టుతావు, నీ కుటుంబానికి కూడా నిత్య జీవాన్ని చేపట్టే విధంగా నువ్వు నడిపించగలవని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. కనుక ఈ మాటలు మన జీవితంలో ఒక బాటగా ఇచ్చుకొని నడిచే పిల్లలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ రావాలి దేవుని పిల్లలు ఈ మార్గంలోకి. ప్రతి బిడ్డ మారాల, ప్రతి బిడ్డ అనుభవం కలిగి ఉండ అట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా ప్రభువు నామమును బట్టి ప్రవక్తలు ప్రకటించినప్పుడు తండ్రి వాళ్ళ శ్రమమును, వాళ్ళ అనుభవాన్ని ఒక మాదిరిగా పెట్టుకుని మమ్మల్ని బ్రతకమన్నావు తండ్రి. భూమి మీద నీ పిల్లలకు, క్రీస్తును నమ్మిన వారికి శ్రమలు అవమానాలు వచ్చినప్పుడు తండ్రి, మాకు పూర్వం ప్రవక్తలు ఇలాంటి పరిస్థితులు జయించి నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్నారు, మేము అలా బ్రతకాలని భూమి మీద నీ పిల్లలందరూ నీ మార్గంలో నడిచేవారిగా ఉండునట్లు తండ్రి కృపను అనుగ్రహించి ఆరోగ్యం దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడే క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.